మా గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, good morning.
ముగ్గు సూపర్ ఉంది.
సూపర్గా ఉంది. ఇంకా చీకటిగా కూడా ఉంది వాతావరణం.
అవును.
అండి good morning.
Good morning, good morning అండి. ఎప్పుడో పొద్దున అనగా లేచిపోయావు, మమ్మల్ని లేపేసావు, నన్ను కూడా నిద్రపోనివ్వట్లేదు.
ఎందుకు మిమ్మల్ని ఎందుకు నిద్రపోనివ్వలేదండి? నేను మిమ్మల్ని అస్సలు లేపేనా?
అవును, నువ్వు ఒక్కదాన్ని బయట ఉంటే నేను రానా మరి? కానీ చాలా చాలా సూపర్ ఉంది ముగ్గు.
4ంటికి ఎందుకు లేసావమ్మా?
ఏ అన్నీ కడగాలి కదా లక్ష్మీవారం.
ఈరోజు కడుగులేదు, ఇంకో గంట ముందు లేచింది అనమాట.
రేపు ఒక విశేషమైన రోజు, రేపు చాలా ముఖ్యమైన డే.
ఏంటది?
ఏంటో తెలీదా? తెలీదా?
ముక్కోటి ఏకాదశి.
ముక్కోటి ఏకాదశి.
ఓ ఓకే. రేపు అదండి ఈరోజు అన్ని లేసి కడిగేసావా?
రేపు ఇంకా త్వరగా లేకాలే.
అలాగనే కాదు, పైగా ఇవాళ లక్షవారం, మనం ఎప్పుడు కడుక్కుంటామో, పైగా రేపు ముక్కోటి ఏకాదశి.
రేపు ఎన్ని గంటలకు లేకాలి?
అబ్బో, రేపు ఎన్నింటికి లేగాలన్నది మనం చెప్పలేము ఇప్పుడు.
కనీసం 3 గంటలకు లేస్తే కానీ పని అవదా?
మా ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నానమ్మా.
అదే ఏం వంట అమ్మా?
ఏం వంట అంటే ఒక పక్కన రైస్ పెట్టేసాను, ఇంకా పప్పు కడిగాను. ఇక్కడ దోసకాయ పప్పు చేద్దామని చెప్పేసి ఇదిగో దోసకాయలు.
ఓకే, మరి ఇది క్యాబేజ్?
క్యాబేజీలో సగం క్యాబేజీ మిగిలింది, అది ఫ్రై చేసేద్దామని.
ఫ్రై కన్నా పకోడీ కింద వేయచ్చు కదమ్మా, పప్పులో నంచుకొని తినచ్చు.
వద్దమ్మా, అలాంటి ఏం పెట్టొద్దమ్మా, చక్కగా ఫ్రై చేస్తా.
ఏముందమ్మా, మూకుళ్ళు ఇంత ఆయిల్ వేసి ఇంత కారం ఉప్పు అందులో వేసేసి పకోడీ కింద వేసేయడమే, శనగపిండి వేసి సింపుల్ అమ్మా.
అలా ఏమీ లేదు, అలా ఏం లేదు, చక్కగా పప్పు దోసకాయ క్యాబేజీ ఫ్రై.
అమ్మ నువ్వు ఫ్రై పెట్టేదానికన్నా ఇలా పకోడీ కింద వేస్తే నీకు ఈజీ అవుతుంది.
ఇప్పుడు వద్దు మాదు, ఇంత పెద్ద కొంచెం చాలా పనులు ఉన్నాయి కదా ఇప్పుడు పండగ పనులు అయ్యింది.
అదే అమ్మా, ఫ్రై కన్నా ఇది ఈజీ.
నో నో నో, అస్సలు చేయను. ఇంకోటి చూడు, ఒకటే ఒకటి అరటికాయ ఉంది, నేను ఫ్రై చేసుకుని ఇంత వేడి వేడి అన్నంలో తినేద్దామని పక్కన పెట్టుకున్నాను.
అయితే మరి నాకు కూడా ఇష్టమే ఫ్రై అంటేని.
నీకు పెడతాలే, పెట్టినాను అంటలేదు కదా.
మా హడావిడి చేసేస్తున్నావు కానీ ఏం పెట్టవేంటి, నాకు ఆకలేస్తుంది.
హడావుడి చేసేస్తున్నాను, ఏం పెట్టట్లేదా? ఇదిగో ఇక్కడ చూడు, నేను ఏం చేశాను.
ఏం చేసావు? అరటికాయ ఫ్రై సూపర్, చూడడానికి ఎంత బాగుందో.
ఫ్రై. మంచి ఒక్కటే అరటికాయ నాకు, అందుకే ఇది బాగా ఇలా తింటాం అంటే ఇష్టం. చక్కగా ఉప్పు కారం వేసుకొని తింటే బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. నేను తిన్నామంటే నాకు నాకు అని కూడా మీరు కూడా ఎగబడతారు.
నాకు ఇష్టమే ఇది,
తల్లికి ఏది ఇష్టం ఉంటే పిల్లలకు కూడా అదే ఇష్టం ఉంటుంది మాదిరి
అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అవుతారు.
అలవాటు అయిపోయి. ఇదిగో.
మరి పెరుగు తినం కదా,
అవునా, పెరుగు తినం మీరు తిని బలవంతంగా చిన్నప్పుడు పెట్టేదాన్ని, తర్వాత మీరు మీరే ఇంకా మీరే మానేశారు.
కానీ మాకు నచ్చలేదు కదా.
ఎంత ట్రై చేశానో మీకు పెరుగు అలవాటు చేద్దామని.
అవును, చిచి అది ఊహించుకుంటుంటేనే ఏదోలా ఉంది.
వద్దులే, ఊహించుకోవద్దు, అరటికాయ ఫ్రైతో ఎంజాయ్ చేయని నన్ను అయితే. ఇదిగో చూడు ఎంత బాగుందో అరటికాయ ఫ్రై కదా, భలే భలే ఉంటుంది.
సూపర్.
ఉత్తి అరటికాయతోటి ఇలాగా కొన్ని ఆవాలు జీలకర్ర ఉప్పు కారం పసుపు అంతే, సాల్ట్ అలా వేసుకొని చక్కగా ఇదిగో సూపర్గా ఉంటుంది.
సూపర్. చక్కగా ఇలా వేడివేడిగానే బాగుంటుంది. మళ్ళీని చల్లారిపోయి కట్టగా ఫ్రై బీసుకుపోయినట్టు అయిపోద్ది.
అవును,
వేడివేడిగా తినేయాలి.
నాకు కూడా కలిపి పెట్టు.
సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది.
మా త్వరగా పెట్టమ్మా.
త్వరగా పెట్టమ్మా, తిండిగానమ్మా, ఆగమ్మా. ఇదిగోమ్మా, సూపర్ ఉంటుంది. ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది.
మంచిగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు.
మా ఏంటా హడావిడి, ఏం చేస్తున్నావు?
ఇదిగోమ్మా, పప్పు తాలింపేస్తున్నాను. పప్పు దోసకాయ రెడీ.
పప్పు దోసకాయ రెడీ.
అదిగో
సూప్. ఇక్కడేమో
క్యాబేజీ ఫ్రై.
పకోడీ తినద్దు, మంచిది కాదు.
మరి మంచిది కాదమ్మా అస్తమాట్లు ఆయిల్ ఫుడ్స్. నువ్వు ఫ్రైలు కావాలంటావు నిజంగా.
అంటే పప్పులో ఉన్నప్పుడు క్రిస్పీ క్రిస్పీగా తినాలనిపిస్తుంది కదా,
అందుకే కదా నీకు ఇష్టమైనట్టు చేసి పెడుతున్నాను, కానీ నువ్వు ఒక్కొక్కసారి వదిలేయాలి.
అయితే అప్పడాలైనా చెప్పు కనీసం.
అదిగో ఏదో ఒకటి. ఓ పక్కన క్యాబేజీ ఫ్రై ఉంది కదా మోదు.
అది ఉన్నా అదంతే, పప్పులోకి ఏదైనా క్రిస్పీగా తినాలనిపిస్తుంది నాకు.
ఏదో ఒకటి లేకపోతే తినలేవే, అలవాటు అయిపోయింది నీకు అలాగా కదా.
ఏ జంతుకులో, ఏ బూందీయో, ఏ అప్పడాలో ఏదో ఒకటి క్రిస్పీగా ఉండాలి పక్కన.
సరే, ఓకే ఓకే. ఇదిగో వేడి వేడిగా రైస్, పప్పు దోసకాయ, ఇంకా cabbage fry.
Super
Super lunch కదా, చాలా బాగుంది. తినేద్దాం మరి.
ఓకే.
మాదిరి ఇదిగో ముందుగా cabbage fry.
Super.
Super taste. ఎల్లుల్లిపాయలు అవి వేసాం కదా, భలే ఉంది. చాలా బాగా మగ్గింది, సూపర్ టేస్ట్గా ఉంది.
మా వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి సూపర్ ఉంది ఫ్రై అయితే,
చాలా బాగుంది, సూపర్.
భలే ఉంటుంది.
భలే ఉంటుంది, భలే భలే. ఇంక ఎల్లుల్లిపాయలు మనకేమి ఎల్లుల్లిపాయలు పిచ్చి. మాటలు లేవు, సూపర్ అదిరిపోయింది. దోసకాయ పప్పు సూపర్, క్యాబేజీ ఫ్రై సూపర్, రెండు రెండు.
మా ఇంకా ఏం చేస్తున్నావు?
మధు పుదీనా ఉంది, కొంచెం కొత్తిమీర ఉంది, ఇంకా 4-5 టమాటాలు వేసి, ఇదిగో నువ్వు తెచ్చావు కదా పైనుంచి, ఆ టమాటాలు వేసి పచ్చడి చేసేస్తున్నాను.
మరి చిక్కుడుకాయలు ఏం చేసావు?
చిక్కుడుకాయలు 3 పక్కన పెట్టాను.
మూడు చిక్కుడుకాయలతో ఏం చెయ్యాలి?
ఏ పప్పులోనే వేసేయాల్సింది.
అదే కొనుక్కొచ్చాక ఇంకా నెయ్యి వేసి ఉంటాను. ఇదిగో చూడు, పుదీనా కొత్తిమీర పచ్చడి టమాటా. పుదీనా తినడం వల్ల చాలా మంచిది తెలుసా, ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకలి లేని వాళ్ళకి, పిల్లలకి అది ఆకలేదు కదా, గమ్మున ఆకలికి ఏం తిన్నంటారు, ఇలాగా చక్కగా రుచిగా చేసి పెట్టి వాళ్ళకి ఇంత పచ్చడి పెడితే ఆకలి కూడా పుడుతుంది అంటారు పుదీనా వల్ల.
అవునా?
చాలా మంచిది. మీకు చిన్నప్పటి నుంచి బాగా పెట్టేదాన్ని.
<laughs> అయ్యో,
ఎందుకు నవ్వుతున్నావే?
నువ్వు నీ వల్లే.
నీ వల్లే ఎక్కువగా తినేస్తారా అండి?
ఆ, నువ్వు అలా అన్నప్పుడు మరి అలాగే అనుకోవాలి ఇంకా.
కాదమ్మా, మరి పిల్లల ఆరోగ్యం కోసం చూసుకోవాలి. వాళ్ళకి ఎలా తింటే మంచిది అన్నది ఆలోచించి చెయ్యాలి.
ఉమ్.
ఇదిగో వేడి వేడిగా రైస్, పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి.
ఉమ్. ఓ సూపర్.
సూపర్. ఇంకా అందులో ఇలా నెయ్యి వేసుకొని
ఉమ్. <laughs>
వేడి వేడి రైస్ అలా నెయ్యి వేసుకుంటే భలే ఉంటుంది.
అది అన్నం మీద వేయాల్సింది.
అన్నం మీద ఏం అక్కర్లేదు, ఇలా పచ్చడి మీద వేసినా ఇదిగో ఇప్పుడు చూడు వేడి వేడి అన్నం. ఇదిగో.
ఉమ్. సూపర్.
పుదీనా ఫ్లేవర్ సూపర్గా తెలిసిపోతుంది మంచిగా, చాలా బాగుంది, సూపర్ టేస్ట్. నెయ్యి మనకి పుదీనా ఫ్లేవర్ మంచిగా వస్తుంది కదా, భలే ఉంది, సూపర్.
ఉమ్.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
ఉమ్.
దా.
ఉమ్.
ఇంకా ఈ శీతాకాలంలో పచ్చడి వేసుకుని ఇలా వేడి వేడి అన్నంలో తింటే భలే భలే. ఇంకా లాస్ట్లో గడ్డ పెరుగు వేసుకుని తింటే ఉంటుంది మోదు.
ఆ. <laughs>